హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? వినాయకుని బొమ్మను తీసుకురావాలనుకున్నాము, కానీ మాకు ఇంటి దగ్గరే మట్టి బొమ్మలను అయితే పంచారు. ఇంకా మా ఆయన ఆ బొమ్మలు తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టాడు. ఇంకా పూజకు కావాల్సిన పూజ సామాగ్రి, పూలు, పండ్లకు తీసుకురావడానికి అయితే టౌన్లోకి బయలుదేరాము. మా అలాగే మీకు కూడా ఇంటికాడ బొమ్మలు పంచినంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మాట్లాడుకుందాము. ఇంకా మా మధ్యలో మా వైషు దోశ దోశ అని అడుగుతుంటే ఇక్కడ ఆపితే తినిపిస్తున్నాను.
మేమైతే పూజ ఇలా స్టార్ట్ చేసుకుంటున్నాము. ఫుల్ వీడియో అయితే చూసేయండి.
ఇంటికి వస్తానే ప్రసాదాలకైతే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా అన్నీ రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. ఈ లడ్డూలు వచ్చేసి 3 లడ్డు కలిపి ఒక లడ్డుగా చుట్టాడు మా ఆయన, అందుకు పెద్ద లడ్డుగా కనిపిస్తోంది. ఇలా 4-5 లడ్డూలు కలిపి ఇంకా చుట్టినా కూడా పెద్ద లడ్డుగా ఉంటుంది. మనం ఇంట్లో ప్రిపేర్ చేయలేం కదా లడ్డూలు, ఎట్లా పెద్ద బొమ్మల దగ్గర లడ్డూలు అయితే పెడతారు కదా వినాయకునికి ఇష్టం అనేసి. మనం కూడా మనం చిన్న మట్టి బొమ్మ అయినా సరే మన బొమ్మ ముందర ఈ లడ్డూని అయితే పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా మా ఆయన ఎగతాళి కూడా చేసినాడు, ఏం ధరణి వేలంపాట పాడతావా లడ్డు అనేసి. ఇంకా వినాయకుడిని నిమజ్జనం చేసినాకైనా లేదా వినాయకుడిని పెద్ద బొమ్మ కాడ ఇచ్చొచ్చినాకైనా ఆ లడ్డూని అయితే తీసుకొని మనం తినొచ్చు, బాగుంటుంది. ఇంకా పూజ విషయానికి వస్తే మా పూజ అయితే చాలా బాగా జరిగింది. ఎంత పీస్ఫుల్గా జరిగిందంటే చిన్నప్పుడు విషయం అయితే ఒకటి గుర్తొచ్చింది. ఎంతైనా చిన్నప్పటి పండగలే బాగుంటాయి అనిపిస్తుంది. అప్పుడు మనం ఏం పని చేయాల్సిన అవసరం ఉండదు, మన అమ్మోళ్ళు చేస్తూ ఉంటారు. అప్పుడైతే మా అమ్మ కొంత అమౌంట్ ఇచ్చి బొమ్మనైతే తీసుకురమ్మని పంపించేది. నేనైతే కట్టెల బ్యాగ్ తీసుకొని బొమ్మతో పాటు పూలు పండ్లు అన్నీ అక్కడలోనే సరిపెట్టి తీసుకొని వచ్చేదాన్ని అమౌంట్లోనే. ఆఫ్టర్ పూజ మా ఆయన రియాక్షన్ చూడండి, హ్యాపీనెస్. ఎందుకంటే దగ్గర దగ్గర 1 అవర్ పాటు కూర్చోబెట్టాను పూజలో. ఇంకా పూజ అయిపోయింది, ప్రసాదాలు తినొచ్చు అనేసి మా ఆయన అలా హ్యాపీనెస్ చూపిస్తున్నాడు. 1 అవర్ పాటు ఎందుకు పట్టింది అంటే అష్టోత్తరాలు, కథలు అన్నీ అయితే చదువుకున్నాము. పూజ అయితే చాలా సంపూర్ణంగా పూర్తయింది, మాకు చాలా బాగా జరిగింది. యాక్చువల్గా అవి పూజ అయిపోయినాక ప్రతి పూజకి ఆ వ్రతానికి ఆ కథలు ఉంటాయి. ఆ కథలు చదివినాక సంపూర్ణమవుతుంది. ఆ రోజు కథలు చదువుకున్నాక, కథలు విన్నాక వాళ్ళు ఆ రోజు చంద్రుని చూసినా కూడా ఏమి నిందల పాలు అవ్వరంట. అంతేకాదు సేమ్ మేం చదివిన కథలే ఆ పెద్ద బొమ్మ కాడ వచ్చి పూజారి సాయంత్రం చదివినారు. సాయంత్రం అయితే దేవునికి ముందర దీపం పెట్టేసి ఉద్వాసన చెప్పేసి దేవునికి ఇంకా హారతి ఇచ్చేసి అయితే పెద్ద బొమ్మ కాడ తీసుకొని వచ్చి అయితే పెట్టేసాము. ఇలా వినాయకుడిని అయితే ఇంకా అక్కడ అప్పచెప్పేసినాము. మా పూజ అయితే ఇలా జరిగింది. మా వయసు చూడండి, సాయంత్రం గెటప్ ఇది. బొట్టు పెట్టాను కానీ స్టిక్కర్ తీసేసుకునింది. అది ఎంత అమాయకురాలుగా ఉందిగా, చూసేంత అమాయకురాలు కాదు, అల్లరిది. ఇంక ఈ శనగలు అయితే మిగిలిపోయినాయని ఇంకా నాకుండే పిల్లకాయలకి అందరికైతే పంచి పెట్టేసాను. మా పూజ అయితే ఇలా చాలా బాగా జరిగింది. ఇంక ఇంటికి వస్తానే లడ్డూనైతే ప్రసాదంగా తీసుకున్నాము. మా వయసు మామూలుగా స్వీట్లే తినదు. ఇంకా లడ్డు వాళ్ళ నాన్నకి అడిగి నాన్న లడ్డు లడ్డు అని అయితే నాన్న కూతురు ఇద్దరు కలిసి లడ్డు తిన్నారు. ఆ రోజు ఏమో మా వయసు కలగనిందో ఏమో తెలీదు, నిద్ర లేచినప్పటి నుంచి అమ్మ ఇంకా ఐస్ ఇంకా ఐస్ అని పట్టింది. ఇంకా మేము గుడికాడికైతే వెళ్ళాం కానీ ఇంకా అక్కడ డైరెక్ట్ ఐస్ బండి రాగానే ఇంకా వాళ్ళ నాన్న ఎంత చెప్పినా వినుకోకుండా వాళ్ళ కూతురికైతే ఐస్ తీపిచ్చినాడు, జలుబు చేస్తుందంటే కూడా. అండి మా పూజ అయితే ఇలా జరిగింది. అన్నట్టు మాలాగే ఎవరైనా ఫస్ట్ టైం వినాయకుడిని ఇంట్లో కూర్చోబెట్టి పూజ చేసుకున్న వాళ్ళు ఉంటే కమెంట్లోకి వచ్చేయండి, మాట్లాడుకుందాం.